ఓం శాంతి. 22-01-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. అభినందనలు మరియు వీడ్కోలు చెప్పండి. ఈరోజు విశ్వ కళ్యాణకారి అయిన బాప్దాదా విశ్వంలో నలువైపులా ఉన్న పిల్లలను సన్ముఖంలో చూస్తున్నారు. పిల్లలందరూ తమ స్మృతి యొక్క శక్తి ద్వారా ఆకారి రూపంలో సూక్ష్మంగా ఫరిస్తా రూపంలో మధువనానికి చేరుకున్నారు. పిల్లల ప్రతి ఒక్కరి లోపల బాబాను కలవాలి, మిలనాన్ని జరిపే శుభ సంకల్పం ఉంది. బాప్దాదా పిల్లలందరినీ చూస్తూ అదే విశేషత యొక్క ఆధారంపై ప్రతి ఒక్కరూ తమ తమ విశేష పాత్రను అభినయిస్తూ ఉన్నారు. ఇదే బ్రాహ్మణ ఆత్మల యొక్క లేక బ్రాహ్మణ పరివారం యొక్క నవీనత. ఇందులో ఒక్క బ్రాహ్మణ ఆత్మ కూడా విశేషత లేకుండా సాధారణంగా లేదు. బ్రాహ్మణులందరూ అలౌకిక జన్మధారులు, అలౌకికమైన వారు. కావున అందరూ అలౌకికమైన వారు అనగా ఏదో ఒక విశేషత యొక్క కారణంగా విశేషంగా ఉన్నారు. విశేషత యొక్క అలౌకికత ఉంది. కావున బాప్దాదాకు పిల్లలంటే ఎంతో గర్వం. అందరూ విశేషాత్మలు. ఇలాగే మీలో ఈ అలౌకిక జన్మ యొక్క అలౌకిక నశ, ఆత్మికత యొక్క నశ, మాస్టర్ సర్వశక్తివంతుడిని అనే నశ ఉన్నట్లుగా భావిస్తూ ఉన్నారా? ఈ నశ అన్ని రకాల బలహీనతలను సమాప్తం చేస్తుంది. కావున సదాకాలం కొరకు సర్వ బలహీనతలకు వీడ్కోలు చెప్పేందుకు ముఖ్య సాధనం సదా స్వయానికి మరియు సర్వులకు సంగమయుగ విశేషాత్మ యొక్క విశేష పాత్రకు అభినందనలు తెలపండి. ఈ విధంగా ఏదైనా విశేషమైన రోజున ఏదైనా విశేష కార్యాన్ని చేస్తే అప్పుడు ఏం చేస్తారు? వారికి అభినందనలు తెలుపుతారు కదా. ఒకరికొకరు అభినందనలు తెలుపుతారు. కావున మొత్తము కల్పంలో సంగమయుగం యొక్క ప్రతిరోజు విశేషమైన రోజే. మరియు మీరు విశేష యుగం యొక్క విశేష పాత్రధారులు. కావున విశేషాత్మలైన మీ యొక్క ప్రతి కర్మ అలౌకికమైనది అనగా విశేషమైనది. కావున సదా పరస్పరము అభినందనలు తెలుపుకోండి మరియు స్వయానికి కూడా అభినందనలను తెలుపుకోండి. మీకు మీరే. ఎక్కడైతే అభినందనలు ఉంటాయో అక్కడ వీడ్కోలు దానంతటదే చెప్పగలుగుతారు. కావున ఈ డబల్ విదేశీల సీజన్ యొక్క సారం సదా అభినందనల ద్వారా వీడ్కోలు చెప్పాలి అన్నది గుర్తుంచుకోండి. ఇక్కడికి వీడ్కోలు చెప్పి అభినందనలను జరుపుకునేందుకు వచ్చారు. కావున వీడ్కోలు మరియు అభినందనలు ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. ఒకటి వీడ్కోలు ఇచ్చేయాలి, కేవలం వీడ్కోలు చెప్పాలి అని భావించడం కాదు, వీడ్కోలు చెప్పేయండి. వరదాన భూమిలోకి రావడం అనగా సదాకాలికంగా బలహీనతలకు, మీలోని లోపాలకు వీడ్కోలు చెప్పడం. రావణుడినైతే తగులబెట్టేస్తారు, కానీ రావణుడి వంశం వారు తమ అధికారాన్ని తీసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఏ విధంగా మీ సాకార ప్రపంచంలో ఎవరైనా గొప్ప ఆస్తి కలవారు శరీరాన్ని వదిలేస్తే వారు మరచిపోయినా ఎప్పుడు కలవని సంబంధికులు కూడా బయటపడతారో ఆ సమయంలో మావారు వీరు అని చెప్పుకుంటారో ఆస్తి కొరకు. అలాగే రావణుడినైతే అంతం చేసేస్తారు, కానీ అతడి వంశం ఏదైతే తమ హక్కును తీసుకునేందుకు ఎదుర్కొంటుందో ఆ వంశాన్ని మిగతా వికారాలన్నింటినీ అంతం చేయడంలో అప్పుడప్పుడు బలహీనులవుతారు. కామము, క్రోధము, లోభము, మోహం, అహంకారం వీటి యొక్క వంశం అనగా అంశాలు చాలా రాయల్ రూపంగా వశం చేసుకుంటాయి ఆత్మను. లోభం యొక్క వంశం అంటే అంశం, లోభం యొక్క అంశం అంటే అవసరం యొక్క రూపంలో వస్తుంది. లోభం ఉండదు, కానీ అన్నీ అవసరం అనిపిస్తాయి ఆ టైంలో. అవసరాలకు కూడా హద్దు ఉంది, కానీ అవసరాలు కూడా అనంతంగా అయిపోతే అవి లోభం యొక్క అంశాలే. అలాగే కామ వికారం లేదు, సదా బ్రహ్మచారిగా ఉన్నారు, కానీ ఎవరైనా ఆత్మపై విశేషమైన ఆకర్షణ ఉంటుంది. వారితో రాయల్ రూపంలో స్నేహం ఉంది. ఎక్స్ట్రా స్నేహం అనగా కామం యొక్క అంశం. స్నేహము సరి అయినదే, కానీ అందులో ఎక్స్ట్రా వారి కొరకే అన్నది అంశం. అదేవిధంగా క్రోధమును కూడా జయించేశారు, కానీ ఎవరైనా ఆత్మలోని ఏదైనా సంస్కారాన్ని చూసినప్పుడు స్వయం లోపల జ్ఞాన స్వరూపం నుండి క్రిందికి వచ్చేస్తారు మరియు ఆత్మ నుండి ప్రక్కకు తప్పుకునేందుకు ప్రయత్నిస్తారు. ఎందుకంటే తనను చూస్తూ తన సంపర్కంలో ఉంటూ స్థితి పైకి క్రిందకు అవుతూ ఉంటుంది. కావున స్వభావాన్ని చూసి ప్రక్కకు తప్పుకోవడం అది కూడా ద్వేషం అనగా క్రోధం యొక్క అంశమే. ఏ విధంగా క్రోధాగ్నిలో తగలబడుతున్న కారణంగా దూరంగా ఉంటారో అలాగే ఈ సూక్ష్మమైన ద్వేషం కూడా క్రోధాగ్నితో సమానమైనదే. అది ప్రక్కకు తప్పించేస్తుంది. దీనికి రాయల్గా వారి దగ్గర ఉండి వారిని చూస్తూ మనస్థితిని పాడు చేసుకోవడం కన్నా పక్కకు త్రప్పుకోవడం మంచిది అని ఇలా అంటారు. అతీతంగా అయ్యే స్థితి వేరు, అందరి దగ్గర ఉంటూ కూడా ప్రక్కకు తప్పుకోవడం వేరు.
ప్రియంగా అయ్యి అతీతంగా అయితే ఇది మంచిదే. కానీ సూక్ష్మమైన ద్వేష భావంతో వారు ఇలా ఉన్నారు, వారు మారనే మారరు అనడం ద్వారా వారిని సదాకాలికంగా సూక్ష్మంగా శపిస్తూ ఉన్నారు. సురక్షితంగా ఉండండి, కానీ వారికి ఫైనల్ సర్టిఫికేట్ను ఇలా ఇచ్చేయకండి. అలాగే విశేషతలను చూస్తూ సదా సర్వుల ప్రతి శ్రేష్ఠ భావన మరియు శ్రేష్ఠ కామనను ఉంచుతూ ఈ అంశానికి కూడా వీడ్కోలు చెప్పండి. మీ శ్రేష్ఠ భావన మరియు శ్రేష్ఠ కామనను వదలకండి. మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఇతర ఆత్మలను పడేసి రక్షించుకోకండి. ఈ ద్వేష భావం అనగా ఇతరులను పడేయడం, ఇతరులను పడేసి స్వయాన్ని రక్షించుకోవడం బ్రాహ్మణ ఆత్మల యొక్క విశేషత కాదు. స్వయమును రక్షించుకోండి మరియు ఇతరులను కూడా రక్షించండి. దీనినే విశేషంగా అవ్వడము మరియు విశేషతలను చూడడం అని అంటారు. ఈ చిన్న చిన్న విషయాలు నడుస్తూ నడుస్తూ రెండు స్వరూపాలను ధారణ చేస్తాయి. ఒకటి నిరుత్సాహము మరియు ఇంకొకటి నిర్లక్ష్యం. కావున ఇప్పుడు రావణుడి యొక్క అంశాన్ని కూడా సదాకాలికంగా వీడ్కోలు చెప్పేందుకు ఈ రెండు రూపాలకు వీడ్కోలు చెప్పండి మరియు సదా స్వయంలో బాబా ద్వారా లభించి ఉన్న విశేషతను చూడండి. ఇది నా విశేషత కాదు, ఇది బాబా ద్వారా లభించిన విశేషత. నా విశేషత అని భావించినట్టయితే మళ్ళీ అహంకారం యొక్క అంశం వస్తుంది. నా విశేషతను ఎందుకు ఉపయోగించడం లేదు, నా విశేషతను గూర్చే తెలియదు, ఈ నేను అనేది ఎక్కడి నుండి వచ్చింది? విశేష జన్మ యొక్క కానుక విశేషతను పొందడం. కావున జన్మదాతయే ఈ కానుకనిచ్చారు. మరి అందులో నేను అనేది ఎక్కడి నుండి వచ్చింది? నా విశేషత, నా స్వభావం, నా మంచితనం, నా మనస్సు ఇదే చెప్తోంది, లేక నా మనస్సు ఇలా చేస్తోంది, ఇది నాది కాదు కానీ చింత ఉంది అని అంటారు. చింతించకండి అని మీరు అంటారు కదా. కావున ఈ అంశాలను సమాప్తం చేయండి మరియు సదా బాబా ద్వారా లభించిన స్వయం యొక్క విశేషత మరియు సర్వుల యొక్క విశేషతలను చూడండి. అనగా సదా స్వయానికి మరియు సర్వులకు అభినందనలు తెలపండి. అందరి యొక్క అంశాలను అర్థం చేసుకున్నారు కదా. ఇప్పుడు మోహం యొక్క అంశం ఏముంది? ఇంకా నష్టో మోహులుగా అవ్వలేదా? అచ్చా, మోహం యొక్క రాయల్ రూపము ఏదైనా వస్తువు లేక వ్యక్తి నచ్చుతారు. ఈ వస్తువు నాకు మంచిగా అనిపిస్తుంది, మోహం లేదు కానీ అదంటే నాకు ఇష్టం. ఎవరైనా వ్యక్తి లేక వస్తువు నచ్చుతోంది అంటే అలాగే అన్నీ నచ్చాల్సిందే. అతుకుల బట్టలు నచ్చాలి, అలాగే గొప్ప బట్టలు నచ్చాలి, 38 రకాల భోజనాలు నచ్చాలి, అలాగే ఎండిపోయిన రొట్టె మరియు బెల్లం ముక్క కూడా నచ్చాలి.
ప్రతి వస్తువు మంచిదే, ప్రతి వ్యక్తి మంచివారే. వీరంటే ఎక్కువ ఇష్టము అనేది ఉండకూడదు. ఈ వస్తువు ఎక్కువ నచ్చుతోంది అని భావిస్తూ కార్యంలోకి తీసుకురాకండి. మందుగా భావిస్తూ తినండి, కానీ అది నచ్చుతోంది కాబట్టి తినాలి అని భావించకూడదు. ట్యాబ్లెట్స్ నచ్చుతున్నాయి అని వేసుకోరు కదా, అలాగే ప్రతిదీ ట్యాబ్లెట్ లాగా భావించాలి. నచ్చడము అనగా ఆకర్షణ వెళ్తుంది, కావున అది మోహం యొక్క అంశం. తినండి, త్రాగండి, ఆనందించండి, కానీ అంశాలు ఉన్నాయి ఇవి, వాటికి కూడా వీడ్కోలు చెప్పి అతీతంగా అయ్యి ప్రయోగించడంలో ప్రియమైన వారిగా అవ్వండి. అర్థమైందా? బాప్దాదా యొక్క భండారం నుండి స్వతహాగానే అన్ని విధాలుగా సర్వప్రాప్తుల యొక్క సాధనాలు తయారయ్యాయి. బాగా తినండి, కానీ బాబా తోడుగా తినండి, ఒంటరిగా తినకండి. బాబాతో కలిసి తింటే, బాబాతో కలిసి ఆనందంగా ఉంటే స్వతహాగానే సదా రేఖ లోపల అశోక వాటికలో ఉంటారు. అప్పుడు రావణుడి యొక్క అంశం కూడా రాదు. తినండి, త్రాగండి, ఆనందించండి, కానీ రేఖ లోపలే ఉంటూ బాబాతో కలిసి ఏదైనా చేయండి. అప్పుడు ఏ విషయము కష్టం అనిపించదు. ప్రతి విషయము మనోరంజకంగా అనుభవం అవుతుంది. ఏం చేయాలో అర్థమైందా? సదా మనోరంజకంగా ఉండండి. అచ్చా, డబల్ విదేశీలు సదా మనోరంజనం యొక్క విధిని అర్థం చేసుకున్నారా? కష్టం అనిపించడం లేదు కదా. బాబాతో పాటు కూర్చున్నట్లయితే ఎటువంటి కష్టము ఉండదు. ప్రతి గడియను మనోరంజనగా అనుభవం చేసుకుంటారు. ప్రతి క్షణము స్వయం ప్రతి మరియు సర్వుల పట్ల అభినందనలతో కూడుకున్న మాటలే వెలువడుతూ ఉంటాయి. కావున వీడ్కోలు చెప్పి వెళ్ళాలి కదా బలహీనతలకు. మీతో పాటు ఇక్కడి నుంచి తీసుకెళ్లారు కదా. కావున ఈ సర్వ అంశాలకు వీడ్కోలు చెప్పి అభినందనలు తీసుకొని వెళ్ళండి. తయారుగా ఉన్నారు కదా? సర్వ డబుల్ విదేశీలు తయారుగా ఉన్నారా? అచ్చా, బాప్దాదా కూడా సదాకాలికంగా వీడ్కోలు చెప్పేవారికి అభినందనలు తెలుపుతూ ఉన్నారు. మీరు వీడ్కోలు ఇచ్చినందుకు పదమాపదం అభినందనలు. అచ్చా, ఇలా సదా మన్మనాభవనగా సదా మనోరంజనం చేసేవారికి, మనోరంజనం జరిపేవారికి, సదా ఒక్క బాబాలో మొత్తం ప్రపంచమంతటిని అనుభవం చేసుకునేవారికి, ఇటువంటి విశేషతలను చూసే విశేషాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. సేవాదారులకు మధువనం నుండి ఏ కానుక లభించింది? ప్రత్యక్ష ఫలము లభించింది మరియు భవిష్య ప్రాలబ్ధం కూడా జమ అయింది. కావున అది డబల్ కానుక కదా, సంతోషము లభించింది.
నిరంతర యోగం యొక్క అభ్యాసకులుగాను అయ్యారు. ఈ ప్రత్యక్ష ఫలం లభించింది. కానీ దీనితో పాటు భవిష్య ప్రారబ్ధం కూడా జమ అయింది. కావున డబల్ అవకాశం లభించింది కదా. ఇక్కడ ఉంటూ సహజ యోగులుగా, కర్మయోగులుగా, నిరంతర యోగులుగా ఈ అభ్యాసం జరిగింది. ఇవే సంస్కారాలను ఇలా పక్కాగా చేసుకొని వెళ్ళండి. తద్వారా ఆ సంస్కారాలు అక్కడ కూడా ఉండాలి. ఏ విధంగా పాత సంస్కారాలు ఇష్టం లేకపోయినా కూడా కర్మలోకి వచ్చేస్తాయో అలాగే మీ సంస్కారాలను కూడా, ఇప్పుడు చెప్పినటువంటి మంచి సంస్కారాలను కూడా పక్కా చేసుకోండి. తద్వారా సంస్కారాల కారణంగా ఈ అభ్యాసం కొనసాగుతూనే ఉంటుంది. అప్పుడు మాయ విఘ్నాన్ని కలిగించలేదు. ఎందుకంటే సంస్కారాలు తయారైపోతాయి. కావున సదా ఈ సంస్కారాలను అండర్లైన్ చేస్తూ ఉండండి, ఫ్రెష్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఉంటూ నిర్విఘ్నంగా ఉన్నారా? ఎటువంటి విఘ్నము రాలేదా? మనస్సులో కూడా పరస్పరం ఘర్షణ వగైరా ఏవీ జరగలేదు కదా. సంఘటనలో భిన్న భిన్న రకాల వారు ఉంటూ కూడా కేవలం తండ్రినే చూస్తూ ఉన్నారా, లేక మధ్య మధ్యలో అన్నయ్యలను అక్కయ్యలను కూడా చూశారా? ఎవరైతే సదా తండ్రినే చూస్తూ ఉంటారో వారు బాప్దాదా యొక్క సమీప పిల్లలు. ఎవరైతే తండ్రితో పాటు అక్కయ్యలను అన్నయ్యలను కూడా చూస్తూ ఉంటారో వారు సమీపమైన పిల్లలు కారు, దూరంగా ఉండే పిల్లలు. మరి మీరందరూ ఎవరు? సమీపమైన వారే కదా. కావున ఇదే స్మృతిలో ముందుకు వెళ్తూ ఉండండి. బయట ఉంటూ కూడా తండ్రినే చూడండి లేక తండ్రిని అనుసరించండి అన్న ఈ లెసన్ను పక్కా చేసుకోండి. బాబాను అనుసరించేవారు ఎప్పుడు ఏ పరిస్థితిలోనూ అలజడి చెందరు. ఎందుకంటే తండ్రి ఎప్పుడు అలజడి చెందరు కదా. కావున తండ్రిని అనుసరించేవారు అచలంగా, స్థిరంగా, ఏకరసంగా ఒకే విధంగా ఉంటారు. అచ్చా, అన్ని ఆశలు పూర్తి అయ్యాయా? అందరూ తమ తమ సేవలలో మంచి పాత్రను అభినయించారా? మంచి పాత్రను అభినయించేందుకు గుర్తు ప్రతి సంవత్సరము ఆహ్వానం రావాలి. ఇది ప్రత్యక్షంగా స్మృతి చిహ్నాన్ని తయారు చేసుకోవటం. ఆ స్మృతి చిహ్నాలు మీ జ్ఞాపకార్థాలైతే తయారవుతాయి, కానీ ఇప్పుడు కూడా స్మృతి చిహ్నాన్ని తయారు చేస్తుంది. ఎవరైనా మంచి సేవను చేసి వెళ్తే వారిని పిలిపించండి అని అందరి నోటి నుండి వెలువడుతుంది. కావున ఇటువంటి ప్రమాణాన్ని చూపించాలి. సేవాదారుల నుండి సదాకాలికమైన సేవాదారులుగా అయిపోండి. సదాకాలానికి సేవ చేసేవారిగా వీరిని ఇక్కడే ఉంచుకోవాలి అని అందరూ అనాలి మధువన్ నివాసులతో. మధువన్ నివాసులు అనగా సర్వప్రాప్తి స్వరూపులు. ఎందుకంటే మధువనం యొక్క విశేషత, మధువనం యొక్క విశేషమైన చదువు, మధువనం యొక్క విశేష వాయుమండలం అన్నీ మీకు లభించాయి. మధువనంలో బయట వారు తమ కోరికలన్నింటినీ పూర్తి చేసుకునేందుకు వస్తారు. మరి మీరు సదా ఇక్కడే కూర్చొని ఉన్నారు. శరీరం ద్వారా కూడా బాప్దాదాకు సదా తోడుగా ఉన్నారు. ఎందుకంటే మధువనంలో అందరూ సాకార రూపంలో తోడును అనుభవం చేసుకుంటారు. కావున శరీరం ద్వారాను తోడుగా ఉన్నారు, అనగా సాకారంలోనూ తోడుగా ఉన్నారు, మరియు ఆకార రూపంలో కూడా బాబా తోడుగా ఉన్నారు. కావున డబల్ తోడు ఉంది కదా. అన్ని రకాల గనులపైన కూర్చున్నారు. కావున అన్ని ఖజానాలకు అధిపతులుగా అయిపోయారు. మధువనం వారి మనస్సు నుండి ప్రతి క్షణము ప్రతి శ్వాసలో మేము ఏదైతే పొందాలో అది పొందేశాం. ఈ బండారంలో అప్రాప్తి అనే వస్తువే లేదు అన్న పాటే వెలువడుతూ ఉండాలి. మధువనం వారు సదా తాజా ఫలమును తింటూ ఉంటారు. కావున ఎవరైతే సదా తాజా ఫలాలను తింటూ ఉంటారో వారు ఎంత ఆరోగ్యవంతంగా ఉంటారు. మీరందరూ వరదాని ఆత్మలు, సదా బాప్దాదా యొక్క పాలనలో పాలింపబడుతూ ఉంటారు. బయట వారైతే ఇతర వాతావరణాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కావున వారికి విశేషంగా ఏదో ఒక వరదానాన్ని ఇవ్వాల్సి వస్తుంది. కానీ మీరైతే వరదాన భూమిలోనే కూర్చున్నారు. బయట వారైతే పూర్తి సంవత్సరము సరిపడా రిఫ్రెష్మెంట్ కావాలి. కావున మీ ఒక్కొక్కరితో బాప్దాదా ఏం మాట్లాడాలి? వీరికైతే లైట్ హౌస్ మైట్ హౌస్గా ఉండండి అని బయట వారికి చెప్తారు బాబా ఇక్కడికి వచ్చిన వారికి. మరి మీకు కూడా ఇది చెప్పాలా? బయటి వారికి ఈ విషయం యొక్క అవసరం ఉంది. ఎందుకంటే ఇదే వారిని కమల పుష్ప సమానంగా చేసేస్తుంది. తద్వారా వారు అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు. ఇంట్లోకి ఎవరైనా వస్తే వారిని గూర్చి ఆలోచించాల్సి ఉంటుంది. మీరైతే సదా ఇంట్లోనే ఉన్నారు. వారు డబల్ పాత్రను అభినయించాలి. ఇక్కడ నుంచి వెళ్తారు కదా వారు. కావున డబల్ ఫోర్స్ నింపాల్సి ఉంటుంది. వారి కొరకు ఈ ఒక్కొక్క పదము సంసార సాగరంలో నావలాగా పనిచేస్తుంది. కానీ మీరైతే సంసార సాగరం నుండి వెలువడి జ్ఞాన సాగరుడి మధ్యలో కూర్చున్నారు. బాబాయే మీ ప్రపంచమయ్యారు. అచ్చా, ఓం శాంతి.